VG twenty four NEWS స్వాగతం. ఖాజీపేట రైల్వే స్టేడియం ఆవరణలో ఆదివారం జరిగిన ఆల్ఫా ఓమేగా బ్లెస్సింగ్స్ ఫెస్టివల్కి బిషప్ జోన్ మార్కండే ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా హాజరైన బ్రదర్ అనిల్ కుమార్ను ఎమ్మెల్యే నాయిని మర్యాదపూర్వకంగా కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని మాట్లాడుతూ పాస్టర్గా నలభై ఏళ్ల సేవా ప్రస్థానాన్ని పూర్తి చేసిన బిషప్ జాన్ మార్కండేయకు అభినందనలు తెలిపారు. ఖాజీపేట, త్రినగర ప్రాంతాల్లో నాలుగు దశాబ్దాలుగా బిషప్ జాన్ అందించిన సేవలు ప్రశంసనీయమన్నారు. సాయంకాల వేళ వేలాది మంది క్రైస్తవ సోదరులను కలవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్, ఖాజీపేట దర్గా పీఠాధిపతి హుస్సు బాషా హాజరవడం ఈ సందర్భంగా మన నగరంలో కుల మతాలకు అతీతంగా సోదరభావం, ఐకమత్యం భారతీయ సంస్కృతికి ప్రతీకగా నిలిచిందని ఎమ్మెల్యే నాయిని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో pastor reverend Nikhil John, doctor Deevena Kumari, సంఘ సభ్యులు బుక్క రమేష్, ఐలేష్, దర్లరాజు, అభిషేక్, మనోజ్, అద్విక్, అక్షయ్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వరంగల్ పట్టణానికి సేవ చేసుకునే అదృష్టం ఇంకా ఏళ్ల తరబడి ఇవ్వాలని కోరుకుంటూ, ఎందుకంటే వరంగల్ జిల్లా అనగానే మత సామరస్యానికి మారు పేరు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అనిల్ గారు, అనిల్ గారిని కలవటం నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే నా రాజకీయ జీవితంలో నలభై ఏళ్ళ నా గురువు అని చెప్పుకునే ఏకైక లీడర్ రాజశేఖర రెడ్డి గారు. వారి అల్లుడుగా, వారి అల్లుడుగానే కాకుండా వారి యొక్క సలహాలు, సూచనలు, మీటింగ్లలో మాట్లాడే విధానాన్ని చూస్తుంటే ఇంకా వినాలి వారి నోటి నుంచి వచ్చే మాటలని తాపత్రయపడ్డ వ్యక్తులలో నేను కూడా ఒక వ్యక్తున్నాను. మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి హజ్ చైర్మన్ ఖుషూర్ పాషా గారు, వరంగల్ జిల్లాలో ఎక్కడ కూడా ఎన్నడూ ఏ ఇబ్బంది కాకుండా మత సామరస్యాన్ని కాపాడే వ్యక్తులలో ఖుషూర్ పాషా గారు కూడా ఒక ప్రముఖ వ్యక్తి.